ఓం మహాగణాధిపతరుభ్యో నమ ఓం గురుభ్యో ఓం శ్రీమాత్రే నమ జ్యోతిష వాస్తు మరి ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి వదేత్తస్ నిస్సరతే ప్రవాహవత్ అరుణాం కరుణాతరంగితాక్షీం ధృత పాశాంకుశ పుష్పబాణ చాపాం అనిమాదిభిరావృతం మయూకై అహమిత్యేవ విభావే భవానీ శ్రీమాత్రే నమ ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు చెప్పుకోబోయేటువంటి టాపిక్ ఏమిటి అంటే బుధగ్రహము ఒక్కొక్క గ్రహం గురించి మనం విశేషంగా చెప్పుకుంటూ ఉన్నాం అందులో ప్రతి జాతకుడికి కూడా బుధుడు యొక్క పాత్ర ఏమిటి బుధుడు బాగుంటే కలిగే ఫలితాలు ఏమిటి బుధుడు ఇబ్బంది ఉంటే కలిగే ఫలితాలు ఏమిటి మీ లగ్నరీత్యా లగ్నం తెలియని వారు రాశిరీత్యా బుధగ్రహం యోగించాలంటే ఏం చేయాలి బుధగ్రహం యోగిస్తే ఎంత రాజయోగం పడుతుంది వ్యక్తికి బుధగ్రహం కనుక పాడైతే ఎటువంటి ఇబ్బందులు పడతాడు దాని నుంచి ఎలా బయటపడాలి అనేటువంటి విషయాలు మరియు మీకు జాతక చక్రం లేదు లేనప్పుడు బుధగ్రహ ఫలితాలు వస్తున్నాయి అందుకే ఇబ్బంది పడుతున్నాం అనేటువంటి విషయాలు ఎలా తెలుసుకోవాలి అనేటువంటి అనేకమైనటువంటి అంశాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పేస్తుంది సాక్షాత్తులతా అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్క లగ్నము లగ్నం వారి రాశి నుంచి మనం తెలుసుకుందాం వృషభ లగ్నము వృషభ రాశి వృషభం వారికి కనుక చూసుకుంటే బుధుడు చాలా మంచి యోగకారకుడు అండి ఈ లగ్నానికి కాకపోతే నేను మీకు చెప్పేది ఒకటే ఎప్పుడు కూడా ఏ లగ్నానికైనా శుభులు కానీ పాపులు కానీ వాటి యొక్క రూపాలు మార్చుకుంటాయి ఇది ఆస్ట్రాలజీలో ఉన్నటువంటి బేసిక్ రూల్ అనమాట అంటే మన ఇంట్లో పిల్లడే కానీ వ్యసనానికి గురయ్యాడు ఇంట్లో డబ్బులు కూడా పట్టుకెళ్ళి డ్రింక్ చేసేస్తాడు మన ఇంట్లో పిల్లడు కాదు కానీ వాడు చాలా మంచివాడు అనుకోండి మన ఇంట్లో పిల్లడు కాకపోయినా మనకి మంచి చేస్తాడు ఇది బేసిక్ రూల్ యాస్ట్రాలజీలో పిఏసీ అంటారు ప్లేస్మెంట్ ఆస్పెక్ట్ అండ్ కంజంక్షన్ ఇప్పుడు ఈ బుధుడు ఆలోచన కారకుడు వాక్కు కారకుడు వృషభ లగ్నానికి మీకు గనక బుధుడు బాగున్నాడంటే మీరు ఆలోచించే ప్రతిదీ కూడా ధనంగా మారిపోతూ ఉంటుంది ఇంకోటేంటి బుధుడికి ఫైవ్ అండ్ టూ కాంబినేషన్ అయినందుకు సంతానం కలిగినప్పటి నుంచి మీకు బుధుడు బాగున్నాడంటే ఒక రేంజ్లోకి వెళ్ళిపోతారు సంతానం కూడా తొందరగా సెటిల్ అయ్యే యోగాన్ని ఇస్తాడు బుధుడు వృషభ లగ్నానికి అయితే ఈ బుధుడు లగ్నంలో ఉన్నాడు మంచి తెలివితేటలు సహజంగా వృషభానికి ఏంటంటే ఓపిక ఎక్కువ ఉంటుంది కాస్త గురువులు ఇంకేదో ఎక్కువ చెప్పాలని ఎక్స్పెక్ట్ చేస్తుంటారు అంటే గురువు చెప్పేది కూడా ఇంకా ఇండప్తిగా చెప్పాలి ఇంకా ఎందుకంటే ఆలోచనలు ఎక్కువ బుధుడు తెలివితేటల కారకుడు కదా ఎక్కువ లాజిక్స్ ఆలోచిస్తుంటారు మాస్టర్ చెప్పినటువంటిది ఇలాగా అది ఇలా చెప్తే బాగుండు అలా చెప్తే బాగుండు అని ఇంకొంచెం ఎక్కువ ఎక్స్పెక్ట్ చేస్తారు అది పూర్వజన్మల్లో గురువుకు పూర్వజన్మ కర్మ రావడం వల్ల గురుగ్రహానికి వస్తుంది యాక్చువల్గా వీళ్ళకి అయితే ఇదే ఇప్పుడు రెండులో ఉన్నాడు అనుకోండి స్కూల్స్ అండ్ కాలేజెస్ రిలేటెడ్ వాటిల్లో బాగా రాణిస్తారండి ఇదే బుధుడు రెండులో ఉంటాయి లేదా క్రియేటివ్ ఫీల్డ్ ద్వారా డబ్బులు వస్తాయి గుర్తుపెట్టుకోండి ఈ బుదులు కనుక రెండులో ఉంటాయి రెండో అధిపతి రెండులో ఉంటాయి ఇదే బుదులు మూడులో ఉన్నాడు ఉదాహరణకి అప్పుడేం జరుగుతుంది అంటే ఇక్కడ కూర్చోండి రియల్ ఎస్టేట్లోనో లేకపోతే మెడికల్ రంగాల్లోనూ ఆరోగ్యాన్ని చెప్పేటువంటి విషయాల్లోనూ ఫార్మా రిలేటెడ్ ఇట్లాంటి వాటి మూలంగా ధనయోగం వస్తుంది అయితే ఇక్కడ ఏంటంటే ఈ బుధుడు గనక నాలుగో స్థానంలో ఉన్నట్లయితే ఇక్కడ ధనాధిపతి మీకు నాలుగులో ఉన్నాడు అంటే గవర్నమెంట్ రిలేటెడ్ ఇట్లాంటి వాటి మూలంగా ధనమిస్తాను అర్థం చేసుకోవాలి అయితే ఇక్కడ ఒకటే సూత్రం గుర్తుపెట్టుకోండి ఆయన ఎంత స్ట్రాంగ్గా ఉన్నాడు ఇస్ మోస్ట్ ఇంపార్టెంట్ పంచమంలో ఉన్నాడు స్ట్రాంగ్గా ఉన్నాడు ఎక్కడ పాపగ్రహాల సంబంధం లేదు వీళ్ళకి షేర్ మార్కెట్లో అద్భుతంగా కలిసి వస్తుంది అయితే ఇక్కడ రూల్ ఏంటంటే ఒక నీచమంగా రాజయోగం కానీ ఒక విపరీత రాజ్యోగం కానీ ఉండాలి ఆరులో ఉన్నాడు అప్పుడు డైలీ సర్కిల్ అంటే డైలీ వేజ్ రిలేటెడ్ సంబంధించిన దానిలో చిట్ ఫండ్స్ ఇట్లాంటి వాటిల్లో ఫైనాన్స్ అట్లాంటి వాటిల్లో డబ్బులు వస్తాయి బట్ ఇక్కడ ఒకటే రూల్ ఉన్నాడు కానీ ఎలా ఉన్నాడు స్ట్రాంగ్గా ఉన్నాడా వీక్గా ఉన్నాడా పాపకత్తెలలో ఉన్నాడు ఈజ్ మెయిన్ రూల్ సెవెంత్ హౌస్లో ఉన్నాడు బంధువర్గంలో వాళ్ళతో ఏదైనా వివాహయోగం అయితే ఇక్కడ ఏంటి వివాహయోగం అవ్వాలి అంటే సెవెంత్ లార్డ్ ఎలా ఉన్నాడు చూడాలి ఫిఫ్త్ లాడ్ సెవెంత్లో ఉన్నాడు బట్ సెవెంత్ లార్డ్ పాడయ్యాడు ఫిఫ్త్ లార్డ్ ఉన్నాడు కనుక పాడైతే ప్రేమించడం జరుగుతుంది కానీ వివాహం వరకు వెళ్ళడం జరగదు చాలామంది చూస్తుంటాం చూసారా వివా ఇష్టపడ్డామండి కానీ అక్కడ మ్యారేజ్ అనేటువంటిది అవ్వట్లేదు అంటూ ఉంటారు అట్లా అనమాట ఇప్పుడు ఎయిత్లో ఉన్నాడు అనుకోండి ఇప్పుడు మీకు సెకండ్లో ఉన్న ఫిఫ్త్లో ఉన్న ఎయిత్లో ఉన్నా దాని కండిషన్ బాగుంటే షేర్ మార్కెట్ నైన్త్లో ఉన్నాడు హైయర్ ఎడ్యుకేషన్ లేకపోతే తండ్రి గారికి సంబంధించినటువంటి బిజినెస్ ఏదైనా వీళ్ళు డీల్ చేయగలుగుతారు టెన్త్ హౌస్లో ఉన్నాడు అనుకోడు ఉదాహరణకి అప్పుడేంటంటే క్రియేటివ్ ఫీల్డ్స్లో బాగా రాణించడం లెవెన్త్ లెవెంత్ ఉన్నాడు నీచబడతాడు ఇక్కడ కాకపోతే అయితే ఇక్కడ నీచపడ్డప్పుడు ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది నీచమంగా రాజ్యోగం జరిగితే ఇంక తిరుగులేని యోగం ఇస్తుంది కానీ అదే పనిలో ఉంటే మాత్రం ఉన్న ప్రదేశం కాకుండా ఇతర ప్రదేశాలకు వెళ్ళడం ద్వారా యోగం ఉంటుంది అయితే ఇక్కడ మీకు బుధుడు శుభుడైనా యోగించట్లేదంటే మీరు అర్థం చేసుకోవాల్సింది బలానా పాపగ్రహాలతో ఉందని అర్థం చేసుకోవాలి విష్ణు శాస్త్రనామాలు ఎక్కువగా చదవాలి ఏ పాపగ్రహాల ద్వారా అస్తంగత్వం అయిందో దానికి సంబంధించి రెమిడీస్ చేసుకోవాలి బాగుంటుంది చాలామందికి జాతకాలు ఉండవు అంటే వాళ్ళు పుట్టినప్పుడు వాళ్ళ జన్మజాతకం రాయరు అలాంటప్పుడు ఎలాగా ఈ బుధగ్రహ ప్రభావం వారి మీద పడుతుందని ఎలా గుర్తించాలి చాలామంది ఏమనుకుంటారంటే ఏ ప్రాబ్లం వచ్చినా ఏళ్ళ సెన్ని నడుస్తుందండి అర్ధాష్టమి శ్రెన్ నడుస్తుందండి అష్టమి సెని నడుస్తుందండి మాకు కాల్సర్పు అవసరం ఉంది అందుకే పైన అవ్వట్లేదు అనుకుంటారు కాదు మీరు బాగా అర్థం చేసుకోండి మన మనిషి జీవితంలో ఒక హెల్త్ ఇష్యూ వచ్చిందంటే దానికి వెయ్యి కారణాలు ఎలా ఉంటాయో ఒక జాతకుడికి ఒక ఇబ్బంది వచ్చిందంటే దానికి ఈ తొమ్మిది గ్రహాలు ఇరవై ఏడు నక్షత్రాలు ఈ పన్నెండు భావాల్లోనే మొత్తం దాగి ఉంటుంది గుర్తుపెట్టుకుంటే అక్కడి నుంచే మనం ప్రాబ్లంకి ఐడెంటిఫై చేసి సొల్యూషన్ తీసుకురావచ్చు ఒకటే గుర్తుపెట్టుకోండి ఎక్కువ మిస్కమ్యూనికేషన్స్ అవుతున్నాయండి బుధుడు కారణం అంటే మీ జన్మజాతకంలో పాస్ట్ లైఫ్లో ఏదో మిస్కమ్యూనికేట్ చేశారు వేరే వాళ్ళతో అది ఈ ఈ జన్మలో ఈ కర్మరూపంలో వస్తుంది లేదండి నేను ఎక్కువ అప్పుల పాలవుతున్నాడు ఒక వ్యక్తి అప్పుల పాలవుతున్నారంటే ఆరో స్థానాధిపతి పాడవడం కానీ బుధుడు మెయిన్గా ఎక్కువ పాత్ర ఉంటుంది బికాజ్ ఆఫ్ న్యాచురల్ సిక్స్త్ లాడ్ కాబట్టి మరొక విషయం ఏంటంటే చర్మ సంబంధించిన ఇబ్బందులు వస్తున్నాయి నరాలకు సంబంధించిన ఇబ్బందులు వస్తున్నాయి బంధువర్గం వాళ్ళ ద్వారానే ఎక్కువ ఇబ్బంది వస్తుంది అంటే బుధుడే కారణం అంటే బుధుడు కారణం అంటే ఇన్సెన్స్ బుధుడే మేము ఇదేం పగబట్టి చేయట్లేదు ఆ పని ఇక్కడ ఏంటంటే పాస్ట్ లైఫ్లో పోయిన జన్మలో వీళ్ళ కృత జన్మలో చేసినటువంటి బుధ సంబంధించిన కర్మ అంటే బంధువర్గం వారినే మీరు ఇబ్బంది పెట్టారు ఆ రూపంలో వస్తుంది అది మీరు నేను అందరం సమానమే కర్మకి కర్మకి ఎవ్వరూ కూడా తప్పించుకోలేరు కర్మని అయితే ఇక్కడ మధ్యవర్తిత్వంగా ఉండడం ఎవరో ఫ్రెండ్కి ఏదో మనీ కావాలంటే మీరెళ్ళి సంతకం పెట్టడం ఇట్లాంటి వల్ల కూడా ఇరుక్కుంటాడు మనిషి ఈ బుధుడు యొక్క ప్రభావం ఎక్కువగా ఉన్నప్పుడు అయితే ఒకటే గుర్తుపెట్టుకోవాలి సరే తెలుసో తెలియకో పూర్వజన్మ కర్మలో అజ్ఞానంలోనో లేకపోతే ఆశతోనో ఒక తప్పిజ చేశాం ఈ జన్మలో జన్మించినప్పుడు ఈ గ్రహ ప్రభావం పోవాలంటే ఏం చేయాలి అంటే ఒకటే గుర్తుపెట్టుకోండి ఈ గ్రహ ప్రభావం ఎప్పుడు పెరుగుతుంది అంటే ఎక్కువ గాసిప్స్ వింటూ అసలు అది నిజమా అబద్ధమా అని చెప్పి మనం తెలుసుకోకుండా మనకు తెలిసిన ఒక ఇన్ఫర్మేషన్ స్ప్రెడ్ చేస్తాం తెలియకుండా ఎవరో చెప్పారు ఏమండి వాళ్ళిద్దరూ ఇట్లా చేస్తున్నారు తెలుసా అని అది నిజమా అబద్ధమా అసలు మనం ఏమీ తెలుసుకోం అవునా అని చెప్పి నేను ఇంకోటి చెప్తాం అది చాలా పెద్ద దోషం దాన్ని మించినటువంటి దోషం మరొకటి లేదు గుర్తుపెట్టుకోండి కానీ ఇదే బుధుడు బాగున్నాడు అనుకోండి వ్యాపారంలో టాప్ పొజిషన్లకు తీసుకెళ్తాడు నేను ఒక దాదాపుగా ఒక ఐదు వేల జాతకాలు టాప్ అంటే ఒక బిజినెస్లో ఇంకా ఒక రేంజ్లోకి వెళ్ళిన జాతకాలు చూసినప్పుడు వాళ్ళందరి జాతకాల్లో నేను చూసింది ఏంటంటే బుధుడు బాగున్నాడు బుధగ్రహం బాగున్నప్పుడు ఏంటంటే స్పాంటీనియస్గా అప్పటికప్పుడు డబ్బులు అంటే విపరీతంగా ఫైనాన్స్ రావడం బుధుడు షేర్ మార్కెట్కి కూడా కారకుడు అండి బుధగ్రహం బాగుంటే షేర్స్లో విపరీతంగా రాణిస్తారు కోట్లు సంపాదిస్తారు అదే బుధుడు మల్టిపుల్ ధనయోగాసు కారకుడు అంటే ఈ వ్యక్తి ఏమీ చేయడు రకరకాల వాటిల్లో ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటూ వెళ్ళిపోతాడు ఫ్రెండ్ ఒక బిజినెస్ పెడితే ఆయనకి డబ్బులు ఇస్తాడు ఇంకో ఇస్తాడు బుధుడు బాగుంటాయి ఈ ఈ వ్యక్తి కేవలం మనీ ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటూ వెళ్తుంటే అక్కడి నుంచి ఆటోమేటిక్గా డబ్బులు వస్తూ ఉంటాయి ఇది బుధగ్రహం యొక్క బలం ఇదే బుధుడు కనుక పాడైతే అనాలోచితమైనటువంటి పనులు అస్సలు ఆలోచించరు ఏవేవో చేస్తూ ఉంటారు ఏవో పోగొట్టుకుంటూ ఉంటారు ఏమేమో అయిపోతూ ఉంటారు మళ్ళీ నేను గొప్పగా ఆలోచించానని చెప్పుకుంటూ ఉంటారు ఇది చాలా చాలా కేర్గా ఉండవలసిన విషయం అందుకని మన వాళ్ళు ఏం చెప్తారు చిన్నప్పటి నుంచి విష్ణు సహస్రనామాలు నేర్పించండి పిల్లలకి అంటారు ఎందుకు బుధుడు బాగుపడతాడు బుధుడికి అధిష్టాన దేవత విష్ణువు లేదంటే నాకు నోరు తిరగదు అని అనుకుంటే కనీసం ఓం నమో నారాయణ నామం చేసుకోవచ్చు లేదు గోవుకి వెళ్ళి చక్కగా గోంగూర తినిపించడం ద్వారా పెసలు దానం ఇవ్వడం ద్వారా ఒక కేజీంబావు పెసలు గ్రీన్ కలర్ వస్త్రం దానం ఇవ్వడం ద్వారా గృహంలో బుధగ్రహానికి స్థానం ఉత్తర దిశ అంటారు ఉత్తరంలో మీరు కనుక ఏదైనా ఎల్లో కలర్ కానీ లేకపోతే గ్రీ మన రెడ్ కలర్ పింక్ కలర్స్ ఇట్లాంటివి ఉత్తరంలో వేస్తే కూడా బుధగ్రహ ప్రభావం నెగిటివ్గా పనిచేస్తూ ఉంటుంది ఉత్తరంలో ఎప్పుడు కూడా వైట్ కలర్ ఉండాలి గుర్తుపెట్టుకోండి ఎంత వైట్ కలర్ ఉంటే ఉత్తరం వైపు మీకు అంత ఫైనాన్షియల్ గ్రోత్ పెరుగుతూ ఉంటుంది కాబట్టి మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి బుధుడు మీ జన్మ జాతకంలో పాపగ్రహాల మధ్యన ఉన్నాడు అంటే మూడు విషయాలు ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాలి అప్పుల జోలికి వెళ్ళద్దు అప్పులు ఇవ్వడం కావచ్చు తీసుకోవడం కావచ్చు వెళ్ళద్దు రెండవది గాసిప్స్ని నమ్మి ఏ పనులు చేయొద్దు గాసిప్స్ని స్ప్రెడ్స్ చేయకూడదు అంటే వీళ్ళని కదా ఎవరు కూడా స్ప్రెడ్ చేయకూడదు మీకు తెలుసో తెలియదు ఎవరికి తెలుసు ఇవాళ రేపు ఛానల్లో వచ్చేసినట్టు నిజం అనుకుంటే అట్లా ఆ ఛానల్లో ఏదో ఒక వార్త వేయాలని వేయచ్చు వాళ్ళకి రాంగ్ ఇన్ఫర్మేషన్ రావచ్చు చెప్పలేము కదా అదేవిధంగా మరొకటి ఏంటంటే బంధువర్గంతో రెస్పెక్ట్ఫుల్గా ఉండండి బంధువర్గంతో ఎవరైతే రెస్పెక్ట్ఫుల్గా ఉండరో అనవసరమైన గాసిప్స్ స్ప్రెడ్ చేస్తూ ఉంటారో వాళ్ళందరికీ కూడా నెక్స్ట్ జన్మల్లో బుధగ్రహం బాగోదు దానివల్ల ఎక్కువ ఇబ్బంది పడతారు అన్ని ప్లానెట్స్ కంటే మోస్ట్ పవర్ఫుల్ అండ్ డేంజరస్ ప్లానెట్ కూడా బుధుడే కాబట్టి ఈ బుధగ్రహ అనుగ్రహాన్ని మీరు పరిపూర్ణంగా పొందాలని విష్ణు సహస్రనామాలు లలితా సహస్రనామాలు అందులో ముఖ్యంగా ఇంకా మీకు బుధగ్రహ ప్రభావం ఇంకా బాగుండాలంటే లలితా సహస్రనామాలు ఒక మంత్రం ఉంటుంది ఓం కర్పూరవీటి సమాకర్ష దిగంతరాయే నమ ఇచ్చేయండి అన్ని విధాలా బాగుంటుంది శ్రీమాత్రే నమ